మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. తుమ్మిడి బ్రదర్స్, కోటగుమ్మం, రాజమండ్రి.
Janasena అధినేత Pawan Kalyan దూకుడు పెంచారా? ఏపీలో రాజకీయాలు కాపుల కేంద్రంగా జరగబోతున్నాయా? బెజవాడ కేంద్రంగా కాపుల సమావేశం ఏర్పాటు చేయటం వెనక ఉద్దేశమేంటి? రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తున్న తనకు మద్దతు ఇవ్వాలని పవన్ కోరనున్నారా? మరోవైపు కాపు నేతల డిమాండ్లు ఏంటి? కాపులు అధికంగా ఉన్న చోట్ల సీట్లు ఇవ్వాల్సిందేనని వారు పట్టుబడుతున్నారా? ఇక ఈ భేటీకి కాపు ముఖ్య నేతలు ఎవరెవరు హాజరు కాబోతున్నారు? Let's watch the story. కాపు నేతలతో మరో రెండు రోజుల్లో Pawan Kalyan సమావేశం ఏర్పాటు చేయనుండటంతో రాష్ట్ర రాజకీయాల్లో చర్చ మొదలైంది. విజయవాడ కేంద్రంగా ఈ భేటీ జరగనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే కాపు నేతలకు Pawan Kalyan నుంచి ఆహ్వానం అందినట్లు సమాచారం. రాబోయే ఎన్నికల్లో కాపులకు ఇవ్వాల్సిన సీట్లు, కాపు రిజర్వేషన్, కాపు కార్పొరేషన్ సహా పలు అంశాలకు సంబంధించి విస్తృత చర్చ జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఏపీలో కాపుల జనాభా అధికంగా ఉండడంతో రాజకీయ నేతల తలరాత మార్చేది కాపులే. ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా కాపుల ఓట్లే కీలకం. దీంతో Pawan Kalyan నిర్వహించే సమావేశంలో ఏ నిర్ణయాలు తీసుకుంటారు, ఎవరెవరు హాజరు కాబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. ఏపీలో మిగిలిన కులాలతో పోలిస్తే కాపులదే అగ్రస్థానం. జనాభా పరంగా చూస్తే ఏపీలో ఇరవై ఏడు శాతం మంది కాపులున్నారు. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు సీట్లలో కాపులదే కీలక పాత్ర. కాపులు ఎవరికి మద్దతిస్తే వాళ్లదే ఏపీలో అధికారం. గత ఎన్నికల్లో మెజార్టీ కాపులు వైసీపీ వైపు నిలిచారు. దీంతో ఆ పార్టీ విజయం సాధించింది. టీడీపీ Janasena విడివిడిగా పోటీ చేయడం వైసీపీకే ప్లస్ అయింది. కానీ ఇప్పుడు Janasena టీడీపీ కలిసి పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. అందుకే ఈసారి అంది వచ్చే ప్రతి అవకాశాన్ని Pawan Kalyan వదులుకోవటానికి ఇష్టపడటం లేదు. వైసీపీని గద్దె దించేందుకు ఎవరితోనైనా కలిసేందుకు సిద్ధమని గతంలోనే ప్రకటించారు. దీంతో టీడీపీతో కలిసి పోటీ చేసేందుకు సై అన్నారు. ఇదే ఇప్పుడు వైసీపీకి టెన్షన్. మరి కాపులు Janasena వైపు ఉంటారా, వైసీపీ వైపు ఉంటారా అనేది తేలాల్సి ఉంది. కాపులను ఓటు బ్యాంకుగానే రాజకీయ పార్టీలు భావిస్తూ వచ్చాయి. అయితే పవన్ ఇందుకు భిన్నంగా కాపులకు న్యాయబద్ధమైన డిమాండ్స్ కోసం తన వంతు కృషి చేస్తానని గతంలోనే హామీ ఇచ్చారు. ఇప్పటికే ముద్రగడ పద్మనాభం కూడా Janasena కండువా వేసుకునేందుకు సిద్ధమయ్యారు. అటు హరిరామ జోగయ్య కూడా పవన్ కు వెన్నుదన్నుగా ఉన్నారు. దీంతో కాపు సామాజిక వర్గాన్ని ఒకే గొడుగు కిందకు తెచ్చేలాగా ప్రయత్నాలు మొదలయ్యాయనే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో కాపు నేతలతో Pawan Kalyan భేటీకి సిద్ధమవడంతో రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది.
అసెంబ్లీ ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ పవన్ ఎత్తుగడలు ఫలిస్తాయా? కాపు నేతలు పవన్ వైపు నిలబడతారా? టీడీపీతో జత కట్టడంతో Janasena కు తమ మద్దతుని ప్రకటిస్తారా? అందర్నీ ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చేలాగా పవన్ చేస్తున్న ప్రయత్నాలు సక్సెస్ అవుతాయా అనేది చూడాలి మరి.